మాది కృష్ణా జిల్లా పెదపారుపూడి వానపాము గ్రామం మాది. మా ఫాదరు, మదరు, బ్రదరు ఒకే సంవత్సరంలో చనిపోయారు. అదే టైంలో డిప్రెషన్ ఉండేటప్పటికి టీవీలో యాడ్ చూసి అప్పుడు మా మిస్సెస్ రావటం జరిగింది. ఈయన దగ్గర వచ్చిన తర్వాత మా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ లో ఈయన సలహాలు మేము తీసుకుంటున్నాం, వాళ్ళకి ప్రాబ్లమ్ తీసుకుంటున్నాం. ఇప్పుడు ఏ విషయం చేయాలన్నా, మా ఇంట్లో ఏ విషయం చేయాలన్నా మా కుటుంబ విషయంలో జేకేఆర్ సలహా తీసుకుంటున్నాను. పూజలు పునస్కారాలు చేయాలంటే మా ఇంట్లో మా మిస్సెస్ ఈ జేకేఆర్ చెప్పినట్టు ప్రతి విషయం నడుస్తారు. ఆయన కలిసిన తర్వాత లైఫ్ ఒక టర్న్ ఓవర్ దిగింది. వ్యవసాయ రంగంలో కూడా కొంచెం అభివృద్ధి అయ్యాను. ఫైనాన్స్ గా అన్ని బాగానే, ఇప్పుడు అన్ని బాగానే ఉన్నాయి. పొలం అమ్మడకపోయినా ఒక విషయం, పొలం అమ్మడకపోయినా ఈ సలహా తీసుకుని పొలం చుట్టూ ఈబో జిమ్మిన తర్వాత వారం రోజుల్లో నాకు పొలం వచ్చి సెటిల్మెంట్ అయ్యింది. నా జీవితంలో ఊహించడం జరిగింది.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ చెట్టును పూజిస్తే వచ్చే అద్భుత ఫలితాలు తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఏ చెట్టు అని అనుకుంటున్నారా? అదే రావి చెట్టు. మనందరికీ తెలుసు. మన పురాణాల్లో కూడా దాగి ఉన్న ఈ రహస్యం ఏమిటి అని అంటే, ఎవరైతే వ్యాధిగ్రస్తులు త్వరగా నయం కావాలన్నా కూడా ఈ రావి చెట్టును పూజిస్తే అది వెంటనే నయమవుతుంది అని చెప్పి మన పురాణ వాక్కు అంటే పురాణాల్లో తెలియచేయబడింది. అలాగే సంతానలేమి, సంతానం లేనివారు, అలాగే ఆర్థిక ఇబ్బందులు పడేవారు మరణ భయం కలిగినప్పుడు కూడా ఈ రావి చెట్టు వద్ద పూజ చేసినట్లయితే వారికి ఆ భయం నుంచి బయటపడగలుగుతారు. అలాగే దారిద్ర బాధలు ఉన్నా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, అలాగే కుటుంబాలలో కలహాలు వస్తున్నప్పటికీ కూడా ఈ రావి చెట్టును పూజించాలి అని మన పురాణంలో సెలవిచ్చారు. అలాగే భూ వివాదాలు కానీ, మన భూముల్ని అన్యాక్రాంతంగా ఎవరైనా ఎదుటివారు తీసుకున్నప్పుడు కానీ ఆ భూమిని మనం మళ్ళా తెచ్చుకోవాలన్నా, అలాగే భూముల వల్ల వివాదాలు వచ్చినప్పుడు కానీ, ఇలాంటి సమస్యలు ఎదుర్కొన్నప్పుడు మీరు రావి చెట్టును పూజించాలి అని పురాణాల్లో సెలవించబడింది. కాబట్టి ఇలాంటి సమస్యలు ఎవరికి ఉన్నప్పటికీ కూడా రావి చెట్టుని పూజించినట్లయితే మీకు అద్భుత ఫలితాలు వచ్చి తీరతాయి. అది నేనో మీరో చెప్పుకున్న మాట కాదు, మన పురాణాలు సెలవిస్తున్న మాట. అలాగే ఏ సమస్యకి ఎలా చేస్తే ఆ సమస్య నుంచి బయటపడతామో మరొక వీడియోలో మీ అందరికీ కూడా తెలియచేస్తాం. ఉదాహరణకి సంతానం కోసం ఎలా చేయాలి, అలాగే కలహాలు వస్తున్నప్పుడు కుటుంబంలో ఆ కలహాల నుంచి బయటపడాలంటే ఎలా చేయాలి, ఇలా ప్రతి సమస్యకి రావి చెట్టుని ఏ విధంగా పూజించాలో మరొక వీడియోలో మీకు తెలియచేస్తాను. కాబట్టి ఇలాంటి అద్భుతమైన ఈ వృక్షాన్ని ఎవరైతే నమ్మకంతో పూజిస్తారో వారి ఇంట ఇలాంటి సమస్యలు ఉండవు కాక ఉండవు అని మన పురాణాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి నమ్మకమన్నవారు రావి చెట్టును పూజించండి. అలాగే రావి చెట్టుకు ప్రతిరోజు కాస్త నీళ్లు పోస్తూ ఆ వృక్షం మీ దగ్గరలో ఉంటే పెంచి పోషించినట్లయితే మీకు తప్పకుండా అద్భుత ఫలితాలని పొంది తీరతారు. ఇది మన పెద్దలు పురాణాలు సెలవిచ్చిన మాట కాబట్టి నమ్మకం ఉన్నవారు ఆచరించి చూడండి. ఆ ఫలితం ఏమిటనేది మీకే తెలుస్తుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా jkr bhakthi, మా jkr jayam టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.